హేమప్రఖ్యాం ఇందుఖండాత్తమౌళీం శంఖారిష్టాభీతిహస్తాం త్రినేత్రాం హేమాభ్యస్థాం పీతవస్త్రాం ప్రసన్నాం దేవీం దుర్గాం దివ్యరూపాం నమామి. అరిశంఖకృపాణకేటబాణవాం సధనుః శూలతర్జనీ దధానాం మమ సా మహిషోత్తమాంగ సంస్థాం నవదూర్వాసదృశీం శ్రియస్తు దుర్గాం. బంగారు వర్ణం కలిగి చంద్రుణ్ణి శిఖరమునందు ధరించి శంఖచక్రములు వరదాభయహస్తములు త్రినేత్రములు కలిగి బంగారు పద్మము పైన పచ్చని వస్త్రంతో ఆసీనురాలై ఉన్న దుర్గాదేవికి నమస్కారం. ఇక అరిశంఖం అదేంటి ఇక్కడ చక్రము శంఖము కృపాణము ఖేటం కత్తి డాలు బాణాం సధను బాణము ధనస్సు శూలం తర్జని దధాన 8 ఆయుధాలు. తర్జని అంటే ఇది. మమస మహిళ ఉత్తమాంగ సంస్థాం దున్నపోతు యొక్క తలపై కూర్చున్నట్టు అమ్మను ఆవాహన చేయాలి. మేము ఇక్కడ చక్కగా శిల్పించాం. నవదూర్వా సదృశ్యం కొత్తనైన గరికపోత ఎలా ఉంటుందో అలా ఉంటుంది. శ్రేయస్సును దయచేసే దుర్గకు నమస్కారం. ఇంకా ఈయన వర్ణన దండిగా ఉంది. కారణం ఈ అమ్మ మూడు గుణాలతో వర్ధిల్లేది. మరి అక్కడికి వర్ణన ముగించి మంత్రానికి వస్తాను. ఓం శ్రీం హ్రీం క్లీం దుర్గ్ దుమ్. ఓం శ్రీం హ్రీం క్లీం దుమ్. చూడండి 5 అక్షరాలు. ఉత్తిష్ట పురుషి కిం స్వపిషి భయం మే సముపస్థితం యది శక్యం అశక్యం వా తన్మే భగవతి శమయ శమయ స్వాహ. ఎంత మంచి అమ్మా, నీవు మేల్కాంచు, ఈ భక్తుణ్ణి చూడు, వీడు వణికిపోతున్నాడు భయంతో. భయం మే సముపస్థితం. ఉత్తిష్ట పురుషి కిం స్వపిషి. అమ్మా ఇంకా నువ్వెందుకు నిద్రపోతావు? ఆ నిద్రను పరిత్యజించి ఒక్కసారి నా దీనావస్థ చూడు, ఎంత భయంలో ఉన్నానో. ఉత్తిష్ట పురుషి, అది పౌరుషము కలిగినటువంటి దుర్గా మల్లీశ్వరుణ్ణి కూడా శాసిస్తుంది. అంత శక్తివంతురాలు, పురుషస్వరూపిణి. అమ్మా నేను భయంలో ఉన్నాను, లే ఒక్కసారి, నాకు అశక్యమైపోతుంది, నీకు శక్యమంటూ లేదు, మరి నాకు మాత్రం అశక్యమైపోతుంది, భయాన్ని బాధలు భరించలేకున్నాను. తన్మే భగవతి శమయ శమయ స్వాహ. ఈ భయాన్ని పోగొట్టేదానికి రామ్మ. చూడండి, చోర భయం మే సముపస్థితం అని చెప్పుకోవచ్చు. దొంగలు ఇంట్లో పడి ఉంటారు, అప్పుడు చెప్పుకోవచ్చు. కిం పురుషి, అది ఉత్తిష్ట పురుషి కిం స్వపిషి అనేది కామన్. కానీ చోర భయం మే ఉపస్థితం, వ్యాఘ్ర భయం మే ఉపస్థితం, రోగభయం మే సముపస్థితం ఇత్యాది యోగ సూచిత. మరి ఏ అవస్థలో ఉన్నా అమ్మను కొలుచవచ్చు. ఇక్కడ ఓ రహస్యం. గురువు గణపతి, గురువు గణపతి, భీమో వారాహి భగళాముఖి, భయంకరమైన వారాహి భగళాముఖి వనదుర్గ. గురుమంత్రాలు, గణపతి మంత్రాలు, వారాహి మంత్రాలు, భగవతి భగళాముఖి మంత్రాలు, వనదుర్గా మంత్రాలు కలిగి పూర్వాంగము అని అమ్మది 500 శ్లోకాలు, పూర్వాంగము ఉత్తరాంగము వాళ్ళు చెప్పన్నారు. అలాగనే శివ పంచాక్షరి, కృష్ణ మహావిద్య, రమా మనుహు రామ నారాయణ అష్టోక్షరి చ శ్యామ ఇదోత్తరాం స్మృతా ఉత్తర భాగంలో చెప్పబడ్డారు. ఇది వనదుర్గ యొక్క గొప్పతనం. ఇంకా మిగతా దుర్గల కల్లా మంత్రాలు చాలు. శూలిని దుర్గా అని ఒక ఆమె ఉంది, ఆమె మంత్రం తెలుసుకోండి చాలు. ఓం శ్రీం క్లీం హ్రీం క్ష్మ్రియూం దుమ్ జ్వల జ్వల శూలిని దుష్టగ్రహ హుం ఫట్ స్వాహ. గ్రహాలు పరిగణించేటప్పుడు ప్రతిక్రియాశూలిని ఎవరన్నా ప్రయోగించింటే శూలిని వానిపైన దానికి ప్రతిక్రియ మంత్రం స్లైం హేకు రావత్తు హ్రే లావత్తు హ్లేరే, దానికి ఐత్వం హ్లెరైం హ్లెరై మళ్ళీ సావత్తు. మాం అతి దురితాన్ మోదయ సాం మామతి దురితాం మోచన రూపిణి జ్వల జ్వల ప్రతిక్రియాశూలిని గ్రాసయాసు ప్రయోక్తాన్ ఘనహన, నా పైన ప్రయోగం చేసిన వాడిని చంపి పారే. హుం భట్ స్వాహ. ఠమ్ అట్లాడితే మారణం. ద్రైం హం లం వం రం యం హ్రీం స్వాహ. జ్వల జ్వల దుష్టశూలిని దుష్టగ్రహశూలిని ఫట్ హుం. ఇది ప్రతిక్రియాశూలిని. ఇక శూలిని మాల ఒకటి ఉంది, మనకు వద్దు. ఇక ఆసురీ దుర్గ, అసురీ దుర్గ కటుకే మంత్రం. కటుకపత్రే భగ అసురి రక్తే రక్తవాసస్సే, ఎర్రటి వస్త్రం ఎర్రగా ఉంటుంది, చాలా కటుకంగా ఉంటుంది. కటుక పత్రం లాంటి భగాలు, వెంట్రుకలు భగం. అధర్వణస్య దుహిత, అథర్వవేదంలో పుట్టిన అమ్మ. అఘోరే ఘోర కర్మకారిణే భక్తాం గతిం దహ దహ ఉపవిష్టస్య గురు దహ దహ సుప్తస్య మనోదహ దహ ప్రబుద్ధస్య హృదయం దహ దహ హన హన పచ పచ తావత్ హత్ తావత్ పచ యావన్మే వశమాయాతి హుం భట్ స్వాహ అని ఇలా జలదుర్గ వనదుర్గను తెలుసుకున్నాం, అసలు లవణదుర్గ, ఇలా అనేక మంది దుర్గలు ఉన్నారు. ఆటవికులు ఎక్కువగా కొలుస్తారు. ఇంకా శీతల అనే దేవత. పూర్వం కలరా మశూచి సోకినప్పుడు ఈ శీతల యంత్రానికి పూజ చేసేవారు. ఈ శీతల దేవి మధ్య ఉండేది. ఆ గ్రామంలో బొడ్డు దేవత, అక్కడ శీతల యంత్రం వేసేవారు. ఆమెను గురించి సంపూర్తిగా తెలుసుకుందాం. అధవక్షే మహామహేశస్య వస్త్ర ప్రక్షాళికాతుయ శ్రీశీలేతి చ విఖ్యాత తస్యా మంత్రం సుసిద్ధమని శీతలాయంత్రం. అస్య శ్రీ శీతలాయంత్ర మహామంత్రస్య ఉపమన్యుఋషి బృహతి ఛందః శీతలా దుర్గాదేవత హ్రీం బీజం నమశ్శక్తి హ్రీం నమః శీతలాయై కీలకం హ్రీం నమః శీతల జపే వినియోగ. హ్రాం అంగుష్టాభ్యా నమః హ్రాం హ్రీం హ్రూం. ఇంకా అమ్మని గురించి చూడండి. దిగ్వాసనం, దిక్కులే ఆమె వస్త్రం, అంటే ఈజ్వల్ దిగంబరి. మార్జనికాంచ శూర్పం కరద్వయే, శూర్పం అంటే చేట పరక, ఈ రెండు. సంధతతింగనాభాం శ్రీ శీతలాం సర్వరుజార్తిహంత్రీం, సర్వవిధములైన ఆ రోజు లొంగనివి మశూచి కలర వాటిని పోగొట్టే అమ్మా. ఈమెను శీతలను ఇప్పుడు కరోనా కూడా వినియోగించవచ్చు, ఈమెను కొలుచవచ్చు. ఎందుకంటే సర్వరుజార్త్రిహంతి, సర్వరోగాలను అసాధ్యమైంది లేదు, క్షయ కాదు ఏదైనా. పూర్వం కుష్ఠు రక్తాంగరాగస్రజం అర్చయామి, రక్తాంగరాజస్రజం ఎర్రనైనటువంటి దండలతోనూ పూజిస్తాము, ఎర్రని దండలు. ఓం హ్రీం శ్రీం శీతలాయై నమః. ఓం హ్రీం శ్రీం శీతలాయై నమః. ఓం హ్రీం శ్రీం శీతలాయై నమః. మన ఏ రోగాలు ఉండదు. ఓం హ్రీం శ్రీం శీతలాయై నమః. పొరకా చేట బట్టి బూడిచి పారేస్తుంది. ఇంకా ఈమెను ఇంకా కొన్ని మంత్రాలు ఉన్నాయి. ఓం హ్రీం శీతలే శీతలే స్ఫోటకాదీన్ వినాశయ. స్ఫోటకం అంటే మచ్చలు, చిన్నమ్మ పెద్దమ్మ ఆటలమ్మ. స్ఫోటకాదీన్ వినాశయ విదాహం శమయ, అగ్ని నుంచి కూడా కాలిన వాళ్ళు కూడా చేసుకోవచ్చు. తంతుం ఛేదయ, మనకు బంధం ఎవరైనా వేసింటే దాన్ని తుంచి పారేస్తుంది. జ్వరం హరహర స్వాస్థ్యం గురు గురు సంపూర్ణ ఆరోగ్యం ఏమ్మ హుం పట్టు స్వాహ. ధూమావతి. అస్య శ్రీ ధూమావతి మహామంత్రస్య క్షపణకరుషి గాయత్రి ఛంద ధూమావతి దేవత ధూమ్ ధూమ్ ఆమె ధూమ్ బీజం హ్రీం శక్తి స్వాహ ధూమ్ హ్రీం స్వాహ. అదే హరాం హ్రీం హ్రూం ఇవి అంగన్యాసాలు. కాకారూఢ కాకిపై ఎక్కి ఉంటుంది. క్రుద్ధ కోపించి ఉంటుంది. ప్రవిరళవదన ముఖము విప్పారి ఉంటుంది. ముక్తాకేశ అతిమత్త వెంట్రుకలల్లా విరబోసుకొని ఉంటుంది, మదించి ఉంటుంది. ధూమ్రాక్షి క్షుద్రహంత్రి క్షుద్రులను సంహరిస్తుంది. ప్రతిభయ చరిత శత్రువులకు భయంకరమైన చరిత్ర గలది. చంచల స్థిరత్వం ఉండదు ఆమెకు. కామలోల కామపిశాచం ఎక్కువ. హృష్ట సంతోషంతో ఉంటుంది ఎప్పుడు. పృష్టాలసాంగి పృష్టాలస అంగి ఇప్పుడు మాధ్వి ఆది పానాలు సేవించేది. క్షమజల వసన క్షమజలము అటువంటి వస్త్రం కట్టుకొని ఉంది. క్లామ అది క్లామ జలవసన కఠినమైన జలముతో కూడినటువంటి వస్త్రం గలది అది. వ్యక్త గర్వాతిరుష్ఠ ఆమె గర్వం వ్యక్తం చేస్తుంది. భూతీం దూతా ధూమావతీం నహ ఇటువంటి ధూమావతిని నేను ప్రదిశతు వివిధ దూత శూలాగ్రహస్థ శూలము తీసుకొని వివిధాధూత రోగమును ఎల్లగొడుతుంది, దారిద్ర్యమును వెళ్ళగొడుతుంది. ధూమ్ అంటే చాలు. హ్రీం ధూమ్ ఖే ఖే ఉరిధూమే ధూమే కులధూమే కులధూమే అంతర్ధూమే అంతర్ధూమే విశ్వధూమే విశ్వధూమే మమ శత్రున్ మారయ మారయ హుం భట్ట స్వాహ. ధూమే ధూమే ఖే ఖే ఉరిధూమే అన్నాడు. ఈ ఉరిధూమము ఉర్వి అల్లా వ్యాపించే ధూమము, ఉర్వి ధూమే ఉండాలి. అలాగనే కులధూమము, అలాగనే అంతర్ధూమము, ప్రపంచం ఆవరించిన ధూమము పొగ రూపంలో ఉంటుంది. మమ శత్రును మారణం చేయమని అర్థిస్తున్నాడు. ఇంకో మంత్రం ఉంది ధూమ్రాక్షి, ఈమె దశమహావిద్యాదేవతలో ఉంది. హ్రీం ధూమ్ ధూమ్ ధూమావతి ఖే ఖే శత్రుం హనహన హుం ఫట్. అది. ఇక తార అనే దేవి ఉంది. ఈమె చూస్తాను. అస్య శ్రీ తారా మహామంత్రస్య, ఈమె అమ్మవారి భక్తులను శ్రీనగరం మీద ఆ జలాశయం నుంచి దాటించేది. అక్షోభ్య ఋషి బృహతీ ఛంద తారాదేవత హ్రీం బీజం హుం శక్తి ఫట్ కీలకం. హ్రీం హుం ఫట్ హ్రాం అంగుష్టాభ్యానమ. చాలామంది శక్తి దేవతలకి ఇదే. ఇంకా ఆమెను గురించి పింగోగ్రైక జటాం లసత్ సురవ సురసనాం దంష్ట్రాకరాళాననం చర్మద్వైపివరం కటౌ విధతతం శ్వేతాస్తి పట్టాళికాం అక్షుభ్యో న విరాజమాన శిరసం స్మేరాననాంభోరుహం తారాం శాప హృదాసనాం దృఢకుజాం అంబాం త్రినేత్రాం భజే.
పచ్చనైనటువంటి జటలు, పింగ ఉగ్రై జడాం అన్నాడు. పిల్లి కళ్ళలాగా, సింహము కళ్ళలాగా పచ్చనైనటువంటి జటలు. లసత్ సురసనాం, ప్రకాశించుతున్న నాలుక బయటికి దాపింటుంది. దంష్ట్రా కరాళాననం, కూరలు బయటికి భయంకరమైన కూరలు ఉంటాయి. చర్మై వైపి వరంకఠౌహు, చర్మము ధరించి ఉంటుంది. విధతి శ్వేత అస్థి పట్టాళికాం, తెల్లని మళ్ళీ శ్వేత అస్థి పట్టాళికాం, తెల్లని ఒక పట్టా ధరించి ఉంటుంది. అక్షోభ్యోన విరాజమాన శిరసం, మరి అక్షోభ్యుడు పైన ఉంటాడు, ఆయనతో విరాజమానం శోభిస్తూ ఉంటుంది. స్మేరానంబోరుహం, పైన శివుడు ఉంటాడు. నవ్యముఖం తారాం శాపహృదాసనాం, శాపహృదాసనం అని ఉండాలి. అంటే శవము యొక్క ఆసనం, శవము యొక్క గుండె పైన కూర్చునేది. దృఢకుచాం అంబాం త్రినేత్రాం భజే. ఈమెను ఓం హ్రీం త్రీం, ఓం హ్రీం త్రీం హుం ఫట్ అంటే చాలు. ఇక దక్షిణ కాళి రామకృష్ణ పరమహంస సేవించాడు. ఈమెను గురించి ఇంతకు ముందే చెప్పాను కాబట్టి చెప్పని అవసరం లేదు. ఈమె కలకత్తా నగరంలో వెలిసింది. ఉగ్రకాళి ఉజ్జయినిలో వెలిసింది. మహాకాలుడు కాళి. ఆమెను ఒక్కసారి మంత్రం ఒక్కటి మళ్ళీ చెప్పుకుందాం, ఇంతకుముందే చెప్పాం కనుక. క్రీం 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 హుం హుం హ్రీం హ్రీం దక్షిణ కాళికే క్రీం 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 హుం హుం హ్రీం హ్రీం స్వాహ. మరి దశమహావిద్యలు కు నాయకురాలు ఎవరు? ప్రథమ దేవత కాళి. అసలు ఈ అధర్వణ వేదానికి ఆమె నాయకురాలు.
కాళీం తారా మహావిద్యా షోడశి భువనేశ్వరి నాలుగోది. ఐదోది భైరవి చిన్నమస్తాచ విద్యా ధూమావతి తథా భగళ. ఇవెల్లా చెప్పినవే చెప్పినవే చెప్తూ వస్తాం. సిద్ధి విద్యా చ మాతంగీ కమలాత్మిక ఏతా దశ మహావిద్యా సిద్ధి విద్యా ప్రకీర్తితాని. దశ మహావిద్యల గురించి చెప్పుకున్నాం. ఇక ఈరోజు ముగిస్తాం. అశ్రీ చండీ నవార్ణ మహాంత్రస్య బ్రహ్మ విష్ణు రుద్ర ఋషయ గాయత్రి చుష్టిహు అనుష్టుప్ఛందాంసి శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ సరస్వత్యో దేవత రక్తదంతికా దుర్గా, రక్తము వంటి ఎర్రనైన పెదవులు కలిగిన దుర్గా భ్రామర్యోభిజాని భ్రామరి నందా శాకంబరి భీమాశక్తయ. అబ్బా ఆగ్నేయ వాయు సూర్యాస్తత్వాన్ని మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి ప్రీత్యర్థే. అదే సప్తశతి నవశతి అక్కడ చండిక. ఆమె నవార్ణవ దేవత, ఆమె చాముండి, ఆమె చండి, ఆమె చండిక. ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే, ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే. ఇవి అంగన్యాస కరన్యాసాలు చెప్పుకోండి. మీకు ఎన్నోసార్లు చెప్పాను. మా ధర్మే మధుకైట భగ్ని మహిష ప్రాణాపహరోద్యమే శరా నిర్మిత ధూమ్రలోచన వధే హే చండముండార్దిని నిశ్శేషీకృత రక్తబీజదనుజే నిత్యే నిశుంభాపహే శుంభధ్వంసిని సంహరాసు దురితం దుర్గే నమస్తే అంబికే. ఎన్నోసార్లు చెప్పాను దీని అర్థం. ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే, ఇవే నవా అక్షర దేవతలు. ఐం హ్రీం క్లీం బీజాక్షరాలు, చాముండా శబ్దం, యై విచ్చే, అవి మూడు అవి మూడు 9. ఇక నకులిని అనే ఓ దేవత ఉంది. యుద్ధం జరిగేటప్పుడు మన భండాసురుడు నాగాస్త్రం వేశాడు, అసురాస్త్రాలు వేశారు భండాసుర సైన్యం. దానితో పాములు ఈ శక్తి సైన్యాన్ని కొరకడం మొదలెట్టినాయి, విషపూరితం కాబట్టినాయి. ఆ సమయంలో గారుడాస్త్రం వేసింది అమ్మ.
పై నెత్తి మీద ఉన్నటువంటి పాములు ఎత్తుకుపోతున్నాయే గరుడు, కింద మోకాళ్ళ కింద ఉన్నటువంటి గుంపుగా ఉన్నారు ఆ శక్తి సైన్యం, వాటి జోలికి పోలేవు. అప్పుడు నకులిని అంటే ముంగిస. అదే పాముల కన్నా రెండింతల ముంగిసలు పుట్టాయి, ఎక్కడెక్కడ చంపి కొరక తిన్నాయి. ఆమె నకులిని దేవి. ఈమె పైన కూర్చొని ఉంటుంది ధేనువాగీశ్వరి. వాగీశ్వరిలో దండిగా ఉన్నారు. ఇది కర్నూలు జిల్లాలో కోడుమూరులో ఉన్నటువంటి దేవాలయం. ఆమెను అక్కడ వల్లెలాంబ అంటారు. వల్లె వేసేవారు, విద్యలు బాగా వచ్చేది ధేనువాగీశ్వరి. ఆమెను గురించి చూడండి. అస్య శ్రీ నకులీ వాగీశ్వరి మహామంత్రస్య కబోళిక ఋషి గాయత్రి ఛందః నకులీ వాగీశ్వరి దేవతాయం బీజం సౌ శక్తి క్లీం కీలకం ఐం క్లీం సవే బలవే జపే వినియోగ. ఐం క్లీం సౌ 1, ఓష్టాభిధాననకులి 2, దంతై పరివృతా పవిహి 3, సర్వై స్వైవాచ ఈశానా 4, చారుమామిహ హృదయేత్ 5, ఆఖరణ సౌ క్లీం ఐం. ఈ ఆరింటిని అంగన్యాస కరన్యాసాలకు ఉపయోగించండి. అమ్మ ఎట్లుంటుంది? నకులీ వజ్రదంతాళి పవిహి అంటే వజ్రాయుధంతో సమానమైనటువంటి పళ్ళు ఉంటాయి. సాధ్యా జిహ్వా అహి దంశని, అది జిహ్వతో అహిధ్వంసిని ఆమె, అహిదంశని కూడా నాలుకతో కూరలతో వజ్రాయుధం లాంటి కూరలతో నాలుక దాపి మరి పాములను ధ్వంసం చేస్తుంది. భక్తానాం హృదయాంభోజే భావనీయ సరస్వతి. భక్తుల హృదయంలో ఈ నకులిని ముంగిస దీనిపై అధిరోహించుంటుంది ధేనువాగీశ్వరి. ఆమె కొడుమూరి దగ్గరికి వస్తే చూడవచ్చు. నకులిని అమ్మవారు ఉన్నారు ధేనువాగీశ్వరి, ఎదురుగా వాహనంగా ఉంది. ఐం క్లీం సౌ. ఈమె చాలా కాలం ముద్రించాలా నేను, ఈమె రూపం నాకు స్పష్టంగా ఏదో ఇప్పటికి కూడా నాకేం నచ్చదంలే, ఏదో మావాడు ఆ ఫోన్లో చూచి ఏదో చెప్తే చేయించాను, తృప్తిగా లేదు, ఇప్పటికీ రంగులు వేయలే ఆమెకు. ఐం క్లీం సౌహు ఓష్టాభిధానా నకులీదంతై మరి పెదవుల నుండి రక్తం గారుతూ ఉంది పాములది. నకులీదంతైః, మరి నకులి దంతములు. పరివృత పవిహి, ఒక్క వజ్రాయుధం కాదు, పండ్లల్ల కూరలల్ల కింద పైన వజ్రాయుధం లాంటి దంతాలు. సర్వశైవాద ఈశానా చారుమామిహ, అనేక రకాలైనటువంటి విద్యలను ప్రసాదించేది. వాదయేత్ అది అమ్మ. పామును అంటే దుష్టశక్తులను ఖండించి శిష్టులను రక్షించే అమ్మగా చెప్పుకోవచ్చు. సౌ క్లీం ఐం, ఐం క్లీం సౌ బాలది, సౌ క్లీం ఐం. ఇప్పటికీ ఈ రోజుకు మనం ముగిస్తున్నాం. హరి ఓం తత్సత్. నిజంగా సర్వే జనా సుఖినో భవంతు. ఇంకా చూడండి, పులిందివి ఉంది, రేణుక 2, మహాలక్ష్మి 3, వాగీశ్వరి 4, స్వయంవర 5, 5 ఉంది. దేవతలతో ఉత్తరామ్నాయం ముగుస్తుంది. ఓం తత్సత్.